ఆయనంతటా ఆయనే మనల్ని ఆహ్వానించాడన్నమాట.
వాళ్ళింట్లో కొంతకాలం మీరు నా కన్న తల్లిదండ్రులా నటించాలి. వాళ్ళకి ఏమాత్రం అనుమానం కలిగినా మన ప్లాన్ అంతా అబాస్పాలైపోతుంది.
అబ్బబ్బే, మేము చాలా జాగ్రత్తగా ఉంటాం నాయనా.
ముఖ్యంగా మీరిద్దరూ చెరో విషయంలోనూ నాకు ప్రమాణం చేయాలి.
ఏమిటది?
ఆ ఇంట్లో మీరు అడ్డమైన వాయిద్యాలు వాయించి పిచ్చి పాటలు అవి పాడకూడదు.
పొరపాటును కూడా పాడను బాబు, చేతులు కట్టేసుకుంటా, నోరు కుట్టేసుకుంటా.
ఆ మీరు మాటి మాటికి చిట్టి అంటూ ఎగిరి మనుషుల మీదకి జంపులు అవి చేయకూడదు అక్కయ్య గారు.
అలాగే బాబు, ఆ ఇంట్లో మాత్రం చిట్టిని గుర్తు తెచ్చుకోను.
ఆ ఓకే, రేపటి నుంచే మీ అజ్ఞాతవాసం ప్రారంభమవుతుంది.
రండి రండి. రే, నన్ను చూసి కాదురా, అటు వాళ్ళని చూసి వాళ్ళని చూసి మరుగు. రే, ఈ ఒక్కసారికి నా మాట విన్న గౌరవం తగ్గించరా హిట్లర్ వెధవా.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం.
మిమ్మల్ని చూసి మరుగుతోంది పక్కటి వాళ్ళ కుక్క అండి.
కాదండి, మాకు ఓకే, కాకపోతే దీనికి కాస్త మెల్లకన్ను.
ఓహో,
నిజానికి అది మిమ్మల్ని చూసే మురిగిందనమాట. విశేషం ఏమిటంటే నన్ను చూసి మురిగినట్టు అనిపిస్తుంది మీకు, అదే తమాషా. రేయ్, నీ ఫేస్ నాకు నచ్చటం లేదు, పో లోపలికి. నేను లోపలికి వెళ్ళమంటే అది బయటికి వెళ్ళింది, అదే తమాషా. దానికి మెల్లకన్నే కాదు, మెల్ల కాలు కూడా ఉంది.
మా అమ్మ నాన్న అండి.
అలాగా, నమస్కారం,
నమస్కారం అండి.
నమస్కారం అండి.
కూర్చోండమ్మా. మీ అబ్బాయి నిన్ననే మాకు కలిశాడు. అతని మాట తీరు, మంచితనం, ముఖ్యంగా అతని ఫేసు నాకు బాగా నచ్చాయి. సుబ్బులు, మన రాంబాబు తల్లిదండ్రిట.
నమస్కారం అమ్మా.
నమస్కారం అండి.
నమస్కారం.
తీసుకోండి.
అమ్మయ్యా, ప్రాణం లేచి వచ్చింది. ఈ ఎండలు భరించలేకపోతున్నాం బాబు.
ఏమిటి బాబు ఏమన్నావు? ఎండలు భరించలేకపోతున్నానన్నా. నాన్న చిట్టి!
చిట్టి ఏమిటి?
ఇంకో రాంబాబు మేము ముద్దులో చిట్టి అని పిలుచుకుంటాంలేండి.
ఆహా,
ఆహాహాహా, ఆ తల్లికి బిడ్డంటే ఎంత ఆపేక్ష చూశారా అండి. ఎండలు భరించలేకపోతున్నానేసరికి తల్లడిల్లిపోయి ఆ తల్లి బిడ్డను అక్కున చేర్చుకుంది.
ఆ తండ్రిని చూసావా సుబ్బులు? ఆ బాధను అణుచుకోవటానికే కుర్చీని మధ్యలో వాయిస్తున్నాడు.
పాపం.
ఆ రాంబాబు, మీరు ఈ ఊరెందుకు వచ్చారయ్యా?
మా అబ్బాయిని వెంట పెట్టుకుని తీర్థయాత్రకు వెళదామని.
తీర్థయాత్రలా?
తీర్థయాత్రలు అంటే వాళ్ళు తీర్థయాత్రకు బయలుదేరారు సార్. సరదాగా నాలుగుళ్ళు చూసినట్టుంటుందని నేను కూడా వాళ్ళతో బయలుదేరాను.
అలా అన్నావు, బాగుంది.
ఇంకా మేము వెళ్ళొస్తామండి.
ఒక్క నిమిషం బాబు, నిన్ను మీ తల్లిదండ్రులు చూస్తూ ఉంటే నాకు మొహముచ్చటగా ఉందయ్యా. నాలుగు రోజులు మా ఇంట్లో ఉండి వెళ్ళండి, ఏమంటారండి?
Yes, she is right. Rambabu, నాకు మీ అందరి ఫేసులు నచ్చాయ్యా. అంచేత ఓ నాలుగు రోజులు మా ఇంట్లో ఉండి మా ఆతిథ్యం స్వీకరించి మరీ వెళ్ళాలి.
మీరు ఇంత ఇదిగా చెప్పిన తర్వాత మేము కాదనగలమా? ఇక్కడే ఉండిపోతాం.